భాగం మూడు. సనాతన ధర్మానికి ఇతర మతాలకు మధ్య ఎన్నో తారతమ్యాలు ఉన్నాయి. యూదు, క్రైస్తవ, మహమ్మదీయ మతాల్లో ఒక ప్రవక్తకు దేవుడు కనిపించి వారి వారి ధర్మాన్ని బోధించాడని చెబుతున్నారు. యూదులకు మోజెస్, క్రైస్తవు క్రైస్తవులకు జీసస్, మహమ్మదీయులకు మహమ్మద్ ప్రవక్తలు. వీరు సమాధిలో ఉన్నప్పుడు వారి దైవం యెహోవా కనపడి వారికి ధర్మబోధ చేశారు. అలానే బౌద్ధ, జైన మతాల్లో ప్రధానమైన ప్రవర్తకు అంటే బౌద్ధమత ప్రవక్త బుద్ధునికి, జైన మత ప్రవక్త మహావీర్కి జ్ఞానోదయం కలిగి వారి అనుచరులకు ఆ మత ధర్మాలను విశదీకరించారు. సనాతన ధర్మానికి ఒక ప్రవక్త అంటూ లేడు. సనాతన ధర్మానికి ఆధారమైన వేదాలు బ్రహ్మదేవుని నాలుగు ముఖాల నుండి వెలువడినవి. వేదాలను అనేక మంది ఋషులు బ్రహ్మ నోటి నుండి వెలువడగా విని ప్రజలకు అందించారు. ప్రజలకు అర్థమయ్యేలా వేదాలను విశదీకరించడానికి ఉపనిషత్తులు, పురాణాలు, స్మృతులు రాయబడ్డాయి. వీటిలోని సాంప్రదాయాలను, పద్ధతులను, యజ్ఞాలను, వివాహాలను, శ్రాద్ధ కర్మలను, ఉపనయనము, వ్రతాలు, ఇలా మొత్తం పదహారు కర్మలు, షోడశ కర్మలు, వాటి పూజా విధానాలను ఎలా అనుసరించాలో, వాటికి పఠించాల్సిన మంత్రాలను, వాడవలసిన పుష్ప ఫల ద్రవ్యాలను గురించి చక్కగా విశదీకరించి వ్రాశారు. షోడశ కర్మల గురించి ఆచారాలు మరియు సంస్కారాలు అనే అధ్యాయంలో తెలుసుకుంటాం. పురోహితులు వేద పాఠశాలలకు వెళ్ళి వేద మంత్రాలను మంచి అనుభవం ఉన్న పండితుల వద్ద కొన్ని సంవత్సర సంవత్సరాలు శిష్యరికం చేసి వారి వద్దే వేద మంత్రాలను, పూజా పునస్కారాలు నిర్వహించడం గురించి చక్కగా నేర్ నేర్చుకొని వస్తారు. హిందూ ధర్మంలో పురోహితునికి మనిషికి మనిషి పుట్టుక నుంచి మరణం వరకు అవినాభావ సంబంధం ఉంటుంది. అంటే నామకరణం నుంచి శ్రాద్ధం వరకు పురోహితుతో సంబంధం ఉంటుంది. ఇంతకు ముందు చెప్పినట్లు ఋషులు తమ తపోబలంతో బ్రహ్మముఖ నుండి వెలువడిన వేదాలను విని తమ శిష్యులకు ఉపదేశించారు. ఋషుల్లో ప్రధానంగా సప్త ఋషులు ముఖ్యమైన వారు. ఈ సప్త ఋషులు బ్రహ్మ యొక్క మానస పుత్రులు. ప్రతి యుగం చివరిలో బ్రహ్మ వేదాలను వెనక్కి తీసుకుంటాడు. క్రొత్త యుగ ఆరంభంలో ఋషులు తపోబలంతో మరలా వేదాలను బ్రహ్మ ఆజ్ఞతో స్మరణ చేసుకుని శిష్యులకు ఉపదేశిస్తారు. ఈ విధంగా కొత్త యుగానికి కావలసిన మార్పులు చేసే అవకాశం ఉంది. ప్రతి యుగంలో కొత్త సప్త ఋషులు వస్తారు. వశిష్ఠుడు, అత్రి, గౌతముడు, కశ్యపుడు, భరద్వాజుడు, జమదగ్ని, విశ్వామిత్రుడు, ఈ సప్త ఋషులు వైవస్వత మనువు కాలంలోని వారు. భృగుడు, నభుడు, వివస్వంతుడు, సుధాముడు, విరజుడు, అతినాముడు, సహిష్ఠుడు అనే సప్తఋషులు చాక్షుష మనువు కాలంలోని వారు. ఇలా ఒక్కొక్క మనువు కాలంలో వేరే వేరే సప్తఋషులు ఉండేవారు. ఇప్పుడు ఆ పరబ్రహ్మ పరమాత్మ గురించి, విశ్వాన్ని గురించి, ప్రకృతిని గురించి, మనిషి ఆత్మను గురించి తెలుసుకుందాం. అంటే మనలోని ఆత్మకి పరమాత్మకి మధ్య ఉన్న సంబంధం గురించి తెలుసుకుందాం. ఇది తెలుసుకున్న తర్వాత మనలోని ఆత్మ దేవుని కోసం ఎందుకు పరితపిస్తుందో తెలుస్తుంది. పరమాత్మను నిర్గుణ బ్రహ్మ అని కూడా అంటారు. అంటే ఎలాంటి గుణగణాలు లేనివాడు. అంటే దేవుని కంటితో చూడలేము, చేతితో తాకలేము, ఆయనకు ఆకారం అంటూ లేదు. అందుకే ఆయన నిర్గుణ బ్రహ్మ. ఆయన్ని మన ఆత్మతో తప్ప మన ఇంద్రియాలతో తెలుసుకోలేం. ఆ పరమాత్మ ధర్మ రక్షణ కోసం అవతార రూపం ఎత్తినప్పుడు మన మధ్య మనిషి రూపంలో మసలుతూ మన బాధలు పంచుకొని ఆదర్శప్రాయుడవుతాడు. విశ్వము బ్రహ్మ నుంచి వచ్చినదే. విశ్వము అంటే ఆకాశము, పృథ్వీ, సూర్యుడు, నక్షత్రాలు, గ్రహాలు మొదలైన సమస్త లోకాలు, చెట్లు, చేమలు, జంతువులు, పక్షులు, సమస్త ప్రాణికోటి విశ్వంలోనివే. ఈ విశ్వంలోని ప్రతిదానికి ఏదో ఒక గుణం ఉంటుంది. ఉదాహరణకు మనిషిని తీసుకుంటే అతనికి తల, కాళ్ళు, చేతులు, ముక్కు, చెవి, కన్ను, నోరు అలా ఎన్నో కలిపి ఒక ఆకారం ఉంది. ఆ ఆకారంలో ఉన్న వారిని మనిషిగా గుర్తిస్తున్నాం. అలానే చెట్లకి కాండము, కొమ్మలు, ఆకులు ఉంటే దానిని చెట్టుగా గుర్తించడానికి వీలవుతుంది. అంటే మన ఇంద్రియాలకు గోచరమయ్యే పదార్థము కొన్ని ఇంద్రియాలకు గోచరం కాకపోవచ్చు. కొన్ని వాయువులు కంటికి కనబడవు, రుచి ఉండదు, వాసన ఉండదు. ఈ విశ్వానికి సగుణ బ్రహ్మ అని పేరు. అంటే గుణము కల పదార్థము అని. అందుకే పరమాత్మ మూల ప్రకృతి అయితే చుట్టూ ఉన్న ప్రకృతి మూల ప్రకృతి అంశ. ప్రకృతిలోని పదార్థాలు ఒక ఆకారాన్ని పొంది ఉండవచ్చు. ప్రకృతి ఆత్మను ఉంచే కోశము. ఆ శరీరానికి ప్రాణం పోసేది పరమాత్మ. శరీరంలోని పరమాత్మ అంశమే జీవాత్మ. మనం కూడా ఆ బ్రహ్మ నుంచి వచ్చిన వారమే కనుక మనలోని జీవాత్మ ఆ పరమాత్ముని అంశమే.